నెల్లూరులో సంచలనం కలిగించిన లేడీ డాన్ అరుణ వ్యవహారం రాజకీయంగా కలకలం రేపింది. శ్రీకాంత్కు పెరోల్ ఇచ్చిన విషయం కూటమి ప్రభుత్వానికి తలనొప్పిగా తయారయ్యింది. ఇప్పటికే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఈ విషయంలో ప్రజాప్రతినిధులకు, అధికారులకు తలంటేశారు. అయిన రోజు ఏదో ఒకటి అరుణ శ్రీకాంత్ వ్యవహారంలో బయటపడుతూ ఉండటంతో కూటమి ప్రభుత్వానికి చికాకుగా మారింది. సమాధానం చెప్పుకోలేని పరిస్థితుల్లో ఉంది. అయితే తవ్వే కొద్దీ అనేక ఆసక్తికరమైన విషయాలు అరుణ వ్యవహారంలో వెలుగు చూస్తున్నాయి. అరుణ వ్యవహారం పోలీసు శాఖల్లోనూ కలకలం రేపుతోంది. పోలీసు ఉన్నతాధికారుల్లో కొందరిని ఆమె గుప్పిట పట్టుకుని చేసిన వ్యవహారాలు ఒక్కొక్కటిగా బయటకు వస్తూ ఉండటంతో అధికారులు కూడా ఇబ్బందులు పడుతున్నారు. అయితే అరుణ చాలా ముందు చూపుతోనే ఇవన్నీ చేశారు. పక్కా ప్లాన్తో అరుణ సెటిల్మెంట్లు నడిపినట్లు పోలీసు అధికారులు గుర్తించారు. ప్రతి విషయాన్ని తన ఫోన్లోనే పెట్టుకున్నారు. ఏదైనా తేడా వస్తే వాటిని విడిపించి బ్లాక్మెయిల్కు కూడా అరుణ దిగిందని పలువురు అధికారులు చెబుతున్నారు. ప్రస్తుతం అరుణ ఫోన్ను పోలీసులు సీజ్ చేసి దానిని పరిశీలిస్తున్నారు. అరుణను అరెస్టు చేసినప్పుడే ఆమె ఫోన్ను కూడా పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. కానీ ఆమె లాక్ తీయడం లేదని పోలీసులు చెబుతున్నారు. నెల్లూరు పోలీసులు ఫోన్ లాక్ తీయడానికి ఫోన్లో సమాచారం తీసుకోవాలంటే కోర్టు అనుమతి తీసుకోవాల్సి ఉంటుందన్నారు. ఆ దిశగానే న్యాయపరమైన ప్రయత్నాలు చేయాలని నెల్లూరు పోలీసులు నిర్ణయించినట్లు తెలిసింది. అయితే ఆ ఫోన్లో ఎవరెవరు ఉన్నారన్నది ఇప్పుడు పోలీసు వర్గాల్లో కూడా చర్చనీయాంశంగా మారింది. కొందరు పోలీసు అధికారులు సహకారం ఉండబట్టే అరుణ ఇలా పేట్రేగిపోయారన్న ఆరోపణల నేపథ్యంలో పోలీసుల విచారణలో ఏ విషయాలు బయటపడతాయన్నది ఆసక్తికరంగా మారింది. మరొక వైపు శ్రీకాంత్, అరుణ సెటిల్మెంట్లపై రోజు ఫిర్యాదులు వస్తూ ఉండటంతో నెల్లూరు పోలీసులకు తలనొప్పిగా తయారైంది.